హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో మీకు అందరికీ తెలుసా ఫ్రెండ్స్? అందరు తినే ఉంటారు, తాటి ముంజలు అనమాట. Welcome to Bhavani Marripudi YouTube channel. నేను ఈరోజు మీకు వీటి గురించి కొన్ని విషయాలు నాకు తెలిసినవి చెప్పాలి అనుకుంటున్నాను. మీకేమైనా తెలుసుంటే మాత్రం కామెంట్ చేయండి నాకు. ఇవి ఇప్పుడు ఎలా తింటాము ఏంటని చూపిస్తాను. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, జస్ట్ నేను కూడా చూయిద్దాం అనుకుంటున్నాను అంతే. ఇవి సమ్మర్లో ఎక్కువ వస్తుంటాయి కదండి ముందు. మన పల్లెటూరులో అయితే మాత్రం చాలా వరకు ఊర్లోకి వెళ్ళేసి తాటి చెట్లు ఎక్కడ వచ్చిన వాళ్ళు చాలా బాగా తీసుకొస్తారు. మేమైతే చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం వీటిని. మా నాన్న కూడా తీసుకొచ్చారనమాట. డ్యూటీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి మాకు అన్నీ కొట్టిస్తుంటే అది చేతులు మళ్ళీ తింటాం కదా. చిన్నప్పుడు చాలా అంటే చాలా మెమరీ ఇవి. చాలా ఇష్టంగా కూడా తినేవాళ్ళం. ఇవి ఏంటంటే సమ్మర్లో మనం తినడం వల్ల ఒంటికి కూడా చాలా అంటే చాలా చలువ చేస్తుంది. ఇందులో నుంచి నేను వాటర్ సపరేట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి చిన్నపిల్లలకి బాడీకి అప్లై చేయడం వల్ల ఈ వాటర్ని ఈ సమ్మర్లో మనకి ఒళ్ళు అనేది పిల్లలకి కానీ మనకైనా ఒళ్ళు పేలుతుంది అనమాట. ఇవి రాసినప్పుడు మనకి బాడీ కూల్నెస్ వచ్చేసి పేలడం తగ్గిద్ది అని పెద్దవాళ్ళు మనకు చెప్తారు. సో నేను అందుకని ఎప్పుడైనా సరే సమ్మర్లో నేను తెచ్చుకున్నప్పుడు కంపల్సరీగా ఈ వాటర్ అనేది అన్నిటికీ తీనండి, కొన్నిటికి తీస్తాము, కొన్ని ఏమో అలా తినేస్తాము. అలా తీసిన వాటర్ని పిల్లలకి అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తాను. వదిలేసిన తర్వాత స్నానం చేయిస్తాను అనమాట. అలా చేస్తే బాగా మంచిది అని అంటారు, అందుకని ట్రై చేస్తున్నా, చేయడంలో తప్పు లేదు కదా అని. మీకు నచ్చితే మీరు కూడా అలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇలాంటి వాటిల్లో లేతగా ఉన్నాయంటే ఇష్టమా, లేకుంటే గట్టిగా కొన్ని ముదిరిపోయి ఉంటాయి అవంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ రెండు అయితే సేమ్ అవే అనమాట. ఇది మాత్రం చాలా అంటే చాలా లేతగా ఉంది చూడండి, తీస్తుంటే కూడా ఇట్లాగా సపరేట్ అయిపోయింది. చాలా జెల్లీస్ లాగా ఉంటాయి ఇవి తింటుంటే, కొంచెం కొబ్బరిలాగా జెల్లీ లాగా అలా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు మనకి సిటీస్లో దొరికేవి కాదు, ఇప్పుడు మాత్రం చాలామంది ఊర్ల నుంచి తీసుకొచ్చేసి మనకి బాగా అమ్ముతున్నారనమాట. ఎలా కొంటున్నారంటే మనకి సిటీస్లో కూడా ఇప్పుడు ఏ ఫుడ్ మంచిది ఏ ఫుడ్ మంచిది కాదనేది ఈ మధ్య కరోనా తర్వాత అనేది హెల్త్ మీద మంచిగా కాన్సన్ట్రేషన్ అనేది పెట్టారనమాట. ఇప్పుడు ఇంతకు ముందు అంటే అంతా కూడా జంక్ ఫుడ్ మీద ఉండింది, ఇప్పుడు మాత్రం హెల్తీ ఫుడ్ మీద పెట్టారు. ఫ్రూట్స్ మీద ఇలాంటివి వచ్చినప్పుడు పల్లెటూరు నుంచి తెచ్చినప్పుడు ఫస్ట్ ముఖ్యంగా మన సిటీస్ వాళ్ళే ఇష్టపడుతున్నారు మన పల్లెటూరు ఫుడ్ని. ఇంతకుముందు ఇవి తెచ్చినప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో అనమాట, పెద్దగా ఇవి ఎవరు తినేవాళ్ళు కాదు. మీకు ఇవి తెలుసా అంటే మాకు తెలియదు అంటే ఏంటి అనే వాళ్ళే నేను చూశాను. ఇప్పుడు మాత్రం ఇవి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ఆటో అక్కడ దింపిన ఒక వన్ అవర్కి మొత్తం ఖాళీ అయిపోద్ది అనమాట ఆటో మాత్రం. అంత బాగా కొనడం కానీ ఈ ఫుడ్కి చాలా అంటే మన పల్లెటూరు ఫుడ్కి చాలా అంటే చాలా వాళ్ళు ఎడిక్ట్ అయిపోయారు. మనం అనుకుంటాం కానండి, ఎప్పుడైనా సరే మన పెద్దవాళ్ళు చెప్పిన ఫుడ్డే ఎప్పుడైనా సరే మంచిది. ఇప్పుడు వచ్చిన ఫుడ్ మాత్రం చాలా అంటే చాలా అన్హెల్దీ.
మన వాళ్ళు అప్పుడు సంకటని ఇట్లాంటి మంచి మంచి ఫుడ్స్ తినే వాళ్ళు చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నారు. మనం మాత్రం ఇప్పుడు ఎవరు తింటున్నారండి? ఇప్పుడు మళ్ళీ కూడా వెనకటి పద్ధతులు కొంతమంది మళ్ళీ పాటిస్తున్నారు. జావ తాగడం, సంకటి తినడం. ఒకప్పుడేమో మీరు సంకటి తిన్నారా, మేము తినలేదు అని అన్న వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కరూ సంకటి తినడం అది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. రాగి సంకటి, నాటుకోడి కూర అనేది ఒక రకమైన ఫ్యాషన్ అయిపోయింది అనమాట. హెల్త్ మీద మంచి కాన్సన్ట్రేషన్ పెట్టారు, దానికి మాత్రం మెచ్చుకోవచ్చు అందరినీ. ఓకే ఫ్రెండ్స్, ఇట్లాగా అన్నీ కూడా తీసి పెట్టుకుంటాను. ఇవిగోండి ఫ్రెండ్స్, నేను అన్నీ క్లీన్ చేసేసి ఒలిచి పెట్టుకున్నాను అనమాట. అసలు చూస్తుంటే ఎంత ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి చూడ్డానికి, పట్టుకుంటే జారిపోతున్నాయి అనమాట. జెల్లీస్ లాగా ఉంటాయి, కొంచెం కొబ్బరి పచ్చి కొబ్బరి అట్లా తిన్నట్టు చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం చాలా ఇష్టం. అయితే ఎందుకో తెలియదు వీటిని ఎక్కువగా తినకూడదు, నడుములు పట్టేస్తాయి అని అంటారు. మరి ఏమో నాకైతే తెలియదు, నేను మాత్రం బాగానే తింటాను. చాలా అంటే చాలా ఇష్టం. భలే ఉంది కొబ్బరి లాగా, జెల్లీ లాగా. దీని లోపల ఉన్న వాటర్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి తాటికాయలాగా అయిపోతాయి కదా ఇవన్నీ కొయ్యినప్పుడు. ఆ తర్వాత ఇందులోంచి మనం తాటికాయలు తిన్నాక ఆ విత్తనాల నుంచి మనం తేగలు అవన్నీ తీసుకుంటాం కదా, ఆ విత్తనాల లోపల చిన్న చిన్న బాదం పప్పులు లాంటివి ఉంటాయి. అవి మీరు ఎంతమంది తిన్నారండి? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మాత్రం చిన్నప్పుడు మా నాన్న తీసుకొస్తే తినేదాన్ని, బాగుంటాయి. చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను తినింది ముదురుద్ది అనమాట, ఇది లేదది. ఇట్లాంటివి అంటే నాకు బాగా ఇష్టం అనమాట. ముదిరి కంటే ముదిరి బాగానే ఉంటాయి, కానీ ఇవంటే బాగుంటాయి. ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటివి కొబ్బరి నీళ్ళు ఏదైనా సరే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేది ఎక్కువగా తీసుకోండి. బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇవనేవి మనకి చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. కాబట్టి మీరు అందరూ కూడా తింటారని, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో మీకు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే Bhavani Marripudi YouTube channel subscribe చేసుకోండి. Have a nice day.